సిరియాలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పడినా అక్కడి ప్రజల్లో ఇంకా భయాందోళనలు పోలేదు. అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు అన్ని రెబల్స్ గ్రూపులు సిద్ధమవుతున్నాయి. అసద్ ప్రభుత్వం కూలిపోవడంతో అక్కడ కొత్త జీవితాన్ని ప్రారంభిద్దామనుకుంటున్న వారిని భయం వెంటాడుతూనే ఉంది. అక్కడ సైన్యం, భద్రతా బలగాలు వెనక్కి తగ్గడంతో దోపిడీలు విపరీతంగా పెరిగిపోయాయి. ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడేందుకు ఇప్పట్లో అనుకూల పరిస్థితులు కనిపించడం లేదు. అసద్ దేశం విడిచి పారిపోయినా అక్కడ యుద్ధం కొనసాగుతూనే ఉంది. పలు నగరాలను స్వాధీనం చేసుకునేందుకు రెబల్స్ గ్రూపులు దాడులు చేసుకుంటున్నాయి.
దాదాపు 6 దశాబ్దాల పాటు సిరియాను నిరంకుశంగా పాలించింది అసద్ కుటుంబం. 2000 సంవత్సరంలో సిరియా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన బషర్ అల్ అసద్ అప్పట్నుంచి నియంతృత్వ పోకడలకు పోయారు. దీంతో సిరియా పూర్తిగా నాశనమైంది. ఆయన తీసుకున్న నిర్ణయాలు అక్కడ ఆర్థిక వ్యవస్థను కుదేలయ్యేలా చేశాయి. దీంతో 2011లో సిరియా ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభించారు. అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పోరాడుతుండడాన్ని సహించలేకపోయిన అసద్ సైన్యాన్ని రంగంలోకి దింపాడు. దీంతో సిరియాలో అంతర్యుద్ధం మొదలైంది. ఈ అంతర్యుద్ధంలో ఉగ్ర సంస్థలు కూడా చేరడంతో అక్కడ కల్లోల పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు దశాబ్దానికి పైగా సిరియాలో అంతర్యుద్ధం జరిగింది. దశాబ్ద కాలంలో దాదాపు 6 లక్షల మంది ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది దేశాన్ని విడిచి వెళ్లిపోయారు. ఎంతో మంది తీవ్ర గాయాలతో బతికున్న శవాల్లానే కాలం గడుపుతున్నారు. అయితే తాజాగా సిరియాను తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకోవడంతో అక్కడి ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. అసద్ నిరంకుశ పాలనకు తెరపడడంతో ఇతర దేశాలకు వలస వెళ్లిపోయిన వారంతా తిరిగి సిరియా వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. తిరుగుబాటుదారులు దేశంలోని కీలక నగరాలను స్వాధీనం చేసుకుని రాజధాని డమాస్కస్కు చేరుకుంటున్న సమయంలో ప్రాణాలను కాపాడుకునేందుకు బషర్ అల్ అసద్ తన కుటుంబంతో సహా సిరియా వదిలి ప్రత్యేక విమానంలో రష్యా వెళ్లిపోయారు. దీంతో సిరియాకు డిసెంబర్ 8న స్వేచ్ఛ లభించిందంటూ రెబల్స్ కీలక ప్రకటన చేశారు. సిరియాలో అసద్ పాలన ముగిసినా అక్కడి పరిస్థితులు కల్లోలంగానే ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం కూలిపోవడంతో ప్రజా జీవనం అస్తవ్యస్తంగా మారింది. అలాగే సైన్యం, భద్రతా బలగాలు వెనక్కి తగ్గడంతో శాంతి భద్రతలు పూర్తిగా పట్టుతప్పాయి. చాలా చోట్ల దోపిడీ లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వం ఏర్పడడం అక్కడ ఇప్పట్లో కుదరదని పని. దీంతో అక్కడ ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజధాని డమాస్కస్ సహా ప్రధాన నగరాలు మా ఆధీనంలోకి వచ్చాయని, సిరియాలో కొత్త ప్రభుత్వం కొలువుదీరడానికి ఎక్కువ టైం పట్టకపోవచ్చని, తాము ఎలాంటి ఆటంకాలు కలిగించబోమని రెబల్స్ గ్రూప్స్ స్పష్టం చేశాయి. సిరియాలో ప్రభుత్వ ఏర్పాటునకు ప్రజలు మాత్రమే కాదు, ఆయుధం పట్టి పోరాడిన వాళ్ల మద్దతు కూడా ముఖ్యమేనంటూ హెచ్టీఎస్ గ్రూప్ తెలిపింది. అయితే ఈ ప్రకటనలు చూస్తుంటే అక్కడ ప్రభుత్వ ఏర్పాటులో రెబల్స్ గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అసద్ ప్రభుత్వంతో పోరాడిన గ్రూపులు ఇప్పుడు అధికారాన్ని చేజిక్కించుకునేందుకు పోరాడతారనే ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్తున్న రెబల్స్ గ్రూపులు మరోపక్క యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాటు కోసం చర్చలు జరుపుతున్నామని చెప్తున్న హెచ్టీఎస్ తూర్పు సిరియాలో అతిపెద్ద పట్టణమైన దెయిర్ అల్ జౌర్ పై పట్టు కోసం దాని మిత్రపక్షాలతో తీవ్రంగా యత్నిస్తోంది. ఇంకోవైపు సిరియన్ డెమోక్రటిక్ ఫోర్సెస్ స్వాధీనంలో ఉన్న అలెప్పోపై టర్కీ మద్దతుతో సిరియన్ నేషనల్ ఆర్మీ విరుచుకుపడుతోంది. ఇంకా కొన్ని రెబల్స్ గ్రూప్ పలు ప్రాంతాల్ని తమ ఆధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఓవైపు సిరియాలో ప్రభుత్వం లేకపోవడంతో ఈ సంక్షోభాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నాలు చేస్తోంది. లైన్ ఆఫ్ కంట్రోల్ ఒప్పందాన్ని ఉల్లంఘించి సిరియాలో ఉన్న బఫర్ జోన్ గోలన్ హైట్స్ను ఇజ్రాయెల్ సేనలు ఆక్రమించుకున్నాయి. మరోవైపు సిరియాలో ఉన్న రసాయన ఆయుధాగారాలపై ఐడిఎఫ్ దాడులు చేసింది. అక్కడున్న ప్రమాదకర ఆయుధాలు హిజ్బొల్లా వంటి ఉగ్రవాద సంస్థల చేతుల్లోకి వెళ్లకుండా ఉండేందుకు సిరియాపై దాడులు చేస్తున్నట్లు ఇజ్రాయెల్ తెలిపింది. ఇక సిరియాలోని ఎయిర్ ఫోర్స్, నేవీకి చెందిన స్థావరాలపై దాడులు చేస్తోంది. 320కి పైగా లక్ష్యాలపై 350 యుద్ధ విమానాలతో దాడులకు దిగింది. అంతేకాక 48 గంటల్లోనే 400కు పైగా దాడులు చేసింది. ప్రస్తుతం సిరియాలో పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఉగ్ర సంస్థలు ప్లాన్ చేస్తున్నాయి. ఇప్పటికే పలు రెబల్స్ గ్రూపులతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాయి. హెచ్టీఎస్ సంస్థకు మూలాలు అల్ ఖైదా నుంచే ఉన్నాయి. గతంలో సిరియా ముస్లిం గ్రూపుల మధ్య జరిగిన ఘర్షణల్లో ఉగ్ర సంస్థలు పాలు పంచుకున్నాయి. 320కి పైగా లక్ష్యాలపై 350 యుద్ధ విమానాలతో దాడులకు దిగింది. అంతేకాక 48 గంటల్లోనే 400కు పైగా దాడులు చేసింది. ప్రస్తుతం సిరియాలో పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఉగ్ర సంస్థలు ప్లాన్ చేస్తున్నాయి. ఇప్పటికే పలు రెబల్స్ గ్రూపులతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాయి. హెచ్టీఎస్ సంస్థకు మూలాలు అల్ ఖైదా నుంచే ఉన్నాయి. గతంలో సిరియాలో ముస్లిం గ్రూపుల మధ్య జరిగిన ఘర్షణల్లో ఉగ్ర సంస్థలు పాలు పంచుకున్నాయి. ఇప్పుడు రాజకీయ సంక్షోభం తలెత్తడంతో మళ్లీ ఈ ఉగ్ర గ్రూపులు తిరిగి యాక్టివ్ అయ్యేందుకు ఎదురుచూస్తున్నాయి. ప్రస్తుతానికి సిరియాలో అధికారాన్ని చేపట్టేందుకు అసలు ప్రతిపక్షమే లేదు. అంతర్యుద్ధం ముగిసిపోవడానికి అవకాశం లేదు. ప్రస్తుతం అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తిరుగుబాటు గ్రూపుల మధ్య విభేదాలు, అంతర్గత పోరు నడుస్తోంది. వీటికి తోడు విదేశీ జోక్యం ఈ సమస్యను మరింత జటిలంగా మార్చే అవకాశం ఉంది.